రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవలే తాజాగా కొన్ని పథకాలకు గతంలో ఉన్న పేర్లను మార్చి ఆ మేరకు ప్రాధాన్యత కలిగిన పేర్లను పెట్టడం, కొన్ని నిర్మాణాలకు కూడా పేర్ల మార్పు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం తెలిసిందే. ఈ కోణంలోనే ప్రస్తుతం ఆర్యవైశ్యులు నిర్వహించ నిర్వహించుకుంటున్న వాట్సాప్ గ్రూపుల్లో ఒక సమాచారం ప్రధానంగా వైరల్ అవుతోంది. ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టే ఏదైనా పథకానికి రాష్ట్రం కోసం అశువులు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని వారు పేర్కొంటున్నారు. అలాగే ఆ సమాచారాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ల దృష్టికి వెళ్ళే వరకు ఈ సమాచారాన్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా ముందుకు తీసుకెళ్లాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అది ఒక ప్రాసెస్. వాట్సాప్ గ్రూపుల ద్వారా వెళ్ళడం, ఆ కోణంలో ముందుకెళితే సమాచారానికి ప్రాధాన్యత పెరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకా రెండు విషయాలు చేస్తే కూడా ఈ కోణంలో త్వరితగతిన పాజిటివ్ అంశం, పాజిటివ్ ఫలితాలు రావడానికి బాగుంటుందని కొందరు విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఎక్కడికక్కడ నియోజకవర్గ కేంద్రాల్లో స్థానిక ఆర్యవైశ్యులు ఈ మేరకు ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి అక్కడి శాసనసభ్యుల దృష్టికి తీసుకుపోవడం ద్వారా అది రాష్ట్ర వ్యాప్తంగా మరింత ప్రాధాన్యత సంచరించుకుంటుంది. అలాగే కర్నూలు శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి టిజి భరత్, కర్నూలు శాసనసభ్యులు టిజి భరత్ ఎలాగూ రాష్ట్ర మంత్రి కాబట్టి ఆర్యవైశ్యులందరూ ఆయన ద్వారా శాసనసభ దృష్టికి ఈ అంశాన్ని తీసుకువస్తే ఇందుకు సంబంధించి పాజిటివ్ ఫలితాలు త్వరితగతిన రావడానికి వీలుంటుందని పరిశీలకులు పేర్కొంటున్నారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.